ఘనంగా ఐదవ రోజు బ్రహ్మోత్సవాలు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పట్టణంలోని పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి గరుడ వాహనంపై ఆసీనులై పట్టణ పురవీధుల వెంబడి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల ఊరేగింపు అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రవచనకర్త రాధా మనోహర్ దాస్ పాల్గొని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని, ఆధ్యాత్మిక భావనతో అందరూ కలిసిమెలిసి జీవించాలని, ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ సనాతన ధర్మాన్ని ప్రతి హిందువు పాటించాలని అన్నారు. ఈ ఊరేగింపులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు చామర్తి కృష్ణమాచార్యులు, అర్చక బృందం, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.